Madam గారు, మీరు సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు అని చెప్పి
అభివృద్ధి గురించే పట్టించుకోలేని ఐదు సంవత్సరాలు పాలన చేశారు. visakhapatnam ఏ అభివృద్ధి చేశారండి? ఒక కంపెనీ అని తీసుకొచ్చారు, ఒక ఉద్యోగం ఇచ్చారా? ఇచ్చిన అజెండాలో ఎలాగూ లేవు. ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? ఏదైనా గుండె మీద చేసుకొని చెప్పనండి, ఓ పది మందికి ఉపాధి కల్పించే అవకాశాన్ని అక్కడ ఏమైనా కల్పించారా? ఈవేళ ఒక స్కూల్స్ గురించి పట్టించుకున్నారా? యూనివర్సిటీస్ గురించి పట్టించుకున్నారా? అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ గురించి పట్టించుకున్నారా? ఏమీ లేని దానికి కేవలం ఎక్కడ పడితే అక్కడ వారి సమ అనునాయులకు కావలసిన ల్యాండ్స్ అన్నింటిని కూడా ఈరోజు తీసుకొని ఆ వారికి అందించే కార్యక్రమాల్లో నిమగ్నమయ్యిండి visakhapatnam న్ని ఖాళీ చేయడానికి చూశారు. కానీ అభివృద్ధి కోసం చూశారు. ఉత్తరాంధ్ర ఇవాళ కీలకంగా ఉన్నది visakhapatnam. visakhapatnam అభివృద్ధి అయితేనే ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి అవుతాయి. అటువంటి దానికి ఈరోజు మా ఎస్కోట్ గురించి మొన్న వచ్చిన ఆ ప్రతిపక్ష నాయకుడు కూడా visakhapatnam గురించి చూడలేని వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళు, వాటి గురించి మాట్లాడలేని వాళ్ళు ఈ రోజు వచ్చి ఎస్కోట్ గురించి ఉద్ధరించలేని visakhapatnamలోనూ కాదు, దీన్ని ఈ విధంగా తీసుకుని వెళ్ళిపోదామంటే విజయనగరం జిల్లాలో ఉంచారని మాట్లాడుతున్నారు. అసలు ఏమైనా దీని గురించి విజయనగరంలో ఈరోజు ఈ ఎస్కోట నియోజకవర్గం ఉన్నది. దీంతో పాటు ఈ ప్రాంతం అంతా అభివృద్ధికి దోహదపడుతూ ఈ ప్రాంతానికి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈరోజు సమర్థవంతంగా అందరినీ కలిసికట్టు తీసుకుంటూ ప్రాంతాలు, కులాలు, మతాలకి అతీతంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ దీన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా ఈరోజు తీర్చిదిద్దడానికి చూస్తున్నారు.
ఓ భౌగోళికంగా కూడా విజయనగరంకి దగ్గర
భౌగోళికంగా ఇది విజయనగరం దగ్గర కాబట్టి ఇది విజయనగరం దీంట్లోనే వచ్చింది. ఎందుకంటే మరి ఎచ్చెర్ల అటు వెళ్ళింది, రాజాం ఎందుకు వచ్చింది? ఇవన్నీ డీలిమిటేషన్లోని వారు భాగంగానే ఇచ్చినవి. అప్పుడు కూడా వారు ఉన్నారు కదా, ఆ విధంగా ఉండేటప్పుడు ముందే పెట్టించుకోవచ్చు కదా అలాంటివన్నీ. ఈరోజు ఏమో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, ప్రజలను తప్పుదోవ పట్టించాలి, ప్రజలతో మైండ్ గేమ్ ఆడాలి. దానికి ఈ విధంగా ఇక్కడ ఇక్కడ వాళ్ళకి అక్కడ వాళ్ళకి వాళ్ళకి ఎంతసేపు రెండు ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టి దాని ద్వారా ఇవి లబ్ధి పొందారని ఒక తప్పుడు ఆలోచన. దానికి ప్రజలందరూ పూర్తిగా ఇవాళ సమర్థవంతంగా ఉన్నారు. అటువంటి వారికి ఏదో సామెత ఉందండి, ఏ గతంలోని మింగడానికి మెతుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె లాస్ట్ టైము ప్రజలు కనీసం అన్నమైన ఐదు వేలు వెళ్ళేటట్టుగా కూడా చూడలేని పెద్ద మనిషి ఈ రోజు వచ్చి తీసుకొచ్చి ఎస్కోట్ని తీసుకెళ్ళి వైజాగ్ పెడతాను, వైజాగ్ని వచ్చి ఉద్ధరిస్తానని చెప్పడానికి ఏం చేశారండి ఉద్ధరించడానికి? ఈరోజు మా ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. గతంలో ఇరవై రెండు శాతం అప్పులు చేశారు. ఎవరికైనా ఇచ్చారంటే ఏదైనా కార్యక్రమం వెళ్ళింది? ఈవేళ కంపేర్ చేసుకుంటే పదకొండు శాతం ఇచ్చింది. అది మనం చెప్పిన లెక్కలు కాదు, నీతి ఆయోగ్ చెప్పిన లెక్కలు. అటువంటి లెక్కల్లోనే ఈ రోజు తీసుకొని వస్తే ఈవెన్ మన ప్రాంతానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఒక్కొక్క ప్రాంతానికి వెళ్తే ఎక్కడ కూడా ఇరవై కోట్లు తక్కువ కాకుండా ఈరోజు కార్యక్రమాలు జరిగాయి. ఇవాళ దమ్ముంటే చెప్పానండి, పలానా ప్రాంతంలో పలానా చేసామని చెప్పమానండి, మాట్లాడమనండి. అటువంటి చేత ఊత కాని వాళ్ళు ఇలాంటి మాట్లాడతారు. ఆడలేని వారి పట్టుకుని మధ్యలో పెట్టుకుని ఏడ్చినట్టుగా వాళ్ళకి చేత కాదు కాబట్టి వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు చేసుకున్న తప్పుదనాన్ని గెలవడానికి భయపడి ఇవాళ కూటమితో జతకట్టారు. అప్పుడే అర్థమైపోయింది ఒక్క పార్టీ సింగిల్ పార్టీగా ఇవాళ వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు అందరూ మేము పోటీ చేస్తున్నాం. మా ప్రజలందరూ కూడా వారందరూ మద్దతుతోనే అభిమానంతో ఈరోజు వెళ్తున్నాం. జగనన్నే కావాలని ప్రతి ఒక్కరూ ఇవాళ మళ్ళీ అటువంటి వాడితో ఇవాళ సంక్షేమ అభివృద్ధి జరుగుతుంది, మా ప్రాంత అభివృద్ధి ఉంది. ఒకే ఒకటి visakhapatnam విజన్ విశాఖలోని visakhapatnam పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అయితేనే, ఈరోజు మహానగరంగా తీర్చిదిద్దితేనే, అక్కడ ఏదైతే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ వస్తేనే మా పిల్లల తాలూకా మా వాళ్ళందరి తాలూకా భవిష్యత్తు బంగారు బాట అవుతుంది. అటువంటి దిశగా ఈరోజు ఖచ్చితంగా ఇందులో రావడానికి ప్రతి ఒక్కరం కూడా స్థానికంగా ఉన్న ఉత్తరాంధ్ర ప్రతి ఒక్కరం కూడా ఈవేళ జగనన్న వెంటే ఉంటాము. జగనన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించడానికి మేము అందరూ కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా వచ్చిన ప్రజా అభిమానాన్ని ఒకసారి చూడండి, అవే వాటికి నిదర్శనం అని తెలియజేస్తాను.